నమస్తే, MTV Telugu digital media. ఏపీలో రాజకీయాలు, పొత్తులు, సీట్లు పంపకాల మీద హడావుడి జరుగుతుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పలు నియోజకవర్గాల్లో పార్టీలు మారే జంపింగ్ జిలానీలు సిద్ధమవుతున్నారు. మరి ఏలూరులో ఇటీవల కాలంలో వైఎస్ఆర్సీపీ నుండి తెలుగుదేశం వైపు నాయకులు క్యూ కడుతున్నారు. కారణాలు రకరకాల కారణాలు చెప్తున్నారు పార్టీ మారిన నాయకులు. అధికార పార్టీ వైసీపీలో కార్పొరేటర్లుగా ఉన్న వారు ఇప్పటికే ముగ్గురు పార్టీ మారారు. ఈ బాటలోనే ఇంకా చాలామంది ఉన్నారనేది బహిరంగ రహస్యం. ఆల్రెడీ ఎక్కడికక్కడే మంత్రాలు కూడా జరుగుతున్నట్టు మనకున్న సమాచారం. అధికార పార్టీ వైఎస్ఆర్సీపీలో కార్పొరేటర్లు పార్టీ మారి టీడీపీలోకి వెళ్తున్న క్రమంలో ఒక కొత్త ట్విస్టు తాజాగా వెలుగులోకి వస్తుంది. Eluru market yard vice chairman, senior YSRCP నాయకులు, పోణంగి మాజీ సర్పంచ్ కంచెన రామకృష్ణ గారు అలియాస్ పోణంగి రామకృష్ణ గారు త్వరలో టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారని మనకున్న సమాచారం. పోణంగి గ్రామంలో వైఎస్ఆర్సీపీలో రెండు వర్గాల మధ్య ఏర్పడిన ఈ పోరే కంచెన రామకృష్ణ గారు వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలోకి వెళ్ళటానికి రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు మనకున్న సమాచారం. మరి ఎన్నో ఏళ్లుగా పోణంగి గ్రామంలో వైఎస్ఆర్సీపీకి ముఖ్య నాయకుడిగా మరి పోణంగి రామకృష్ణ గారుతో పాటు మరి అక్కడ స్థానికంగా ఉన్న కార్పొరేటరు దారపు తేజ అనూష గారు కూడా రామకృష్ణ ఇద్దరు కలిసి పోణంగి గ్రామంలో వైఎస్ఆర్సీపీని బలోపేతం చేసే దిశగా 2019 నుండి కృషి చేశారు. మరి గత కొంతకాలంగా పోణంగి గ్రామంలో స్థానికుడు విజయవాడ కేంద్రంగా ఉంటున్న సూర్యప్రకాష్ గారు, మరి ఇట్లా పోణంగి రామకృష్ణ గారు సూర్యప్రకాష్ గారి మధ్య గత కొంతకాలం నుంచి వైరం నడుస్తుంది. వీళ్ళిద్దరి మధ్య సైజు కుదిర్చే పరిస్థితి ప్రయత్నం కానీ వైఎస్ఆర్సీపీలో జరగలేదనేది బహిరంగ రహస్యం. మరి ఈ నేపథ్యంలో నిన్ననే పోణంగిలో జరిగిన ఒక శంకుస్థాపన కార్యక్రమంలో, సవర్ల కమ్యూనిటీకి సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమంలో మరి పోణంగి రామకృష్ణ గారు, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గారు, పోణంగి గ్రామానికి స్థానికుడు, కనీసం ఆ దరిదాపుల్లో ఎక్కడా కూడా పోణంగి రామకృష్ణ గారు కనిపించలేదంటే తీవ్రత ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. ఇప్పటికే వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలోకి వెళ్ళటానికి అన్ని రకాలుగా రంగం సిద్ధం చేసుకున్నారని, అతి త్వరలోనే భారీగా తన అనుచర గణంతో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలోకి వెళ్ళటానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకున్నారని మనకున్న సమాచారం. మరి ఎందుకు వెళ్తున్నారు పోణంగి రామకృష్ణ గారని కనీసం పార్టీలో పెద్దలు ఎవరు కూడా అడిగిన పరిస్థితి లేకపోగా, మరి రామకృష్ణ గారికి పార్టీ కోసం ఎప్పటి నుంచో పనిచేస్తున్న పోణంగి రామకృష్ణ గారికి కనీసం గ్రామంలో, అంటే పోణంగి గ్రామంలో కనీసం గౌరవం కూడా లభించే పరిస్థితి లేదనేది రామకృష్ణ గారి నుండి వస్తున్న వాదనని మనకున్న సమాచారం. మరి ఏలూరులో స్థానిక శాసనసభ్యులు క్యాంపు కార్యాలయంలో, మరి పోణంగి గ్రామాల్లో రాజకీయాలు చూస్తున్న వ్యక్తులు, మరి పోణంగి రామకృష్ణ గారికి వ్యతిరేకంగా ఉన్న వర్గానికి టాప్ ప్రయారిటీ ఇస్తూ వారితో సంప్రదింపులు జరుపుతూ వారికి ఏమి కావాలంటే అన్ని రకాలుగా సహకారం అందిస్తున్న తీరు వల్లే పోణంగి రామకృష్ణ గారు ఈవేళ వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలో వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చకచకా చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. మరి ఇద్దరి మధ్య పోణంగి గ్రామంలో పోణంగి రామకృష్ణ గారు వర్సెస్ సూర్యప్రకాష్ గారి మధ్య ఉన్న వివాదాన్ని సర్దుబాటు చేసే ప్రయత్నం పార్టీలో చేశారంటే అలాంటిది ఏం లేదనే సమాచారం బయటకు వస్తుంది. ఈ నేపథ్యంలో అతి త్వరలోనే పోణంగి రామకృష్ణ గారు అలియాస్ కంచన రామకృష్ణ గారు Eluru market yard vice chairman అతి త్వరలో వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలో వెళ్ళడానికి నిర్ణయం తీసుకున్నారని, త్వరలోనే ఆ ప్రక్రియ ఏ రోజు టీడీపీలో జాయిన్ అయ్యేది కూడా స్వయంగా రామకృష్ణ గారే చెప్తారని ఒక మనకున్న సమాచారం. మరి స్థానిక శాసనసభ్యులు వారి క్యాంపు కార్యాలయంలో ఉన్న వ్యక్తులు వల్లే పోణంగి గ్రామంలో వాళ్ళ వైఎస్ఆర్సీపీ నష్టపోవడానికి కారకులు వారే అన్నట్టుగా కూడా వారు మాటల్లో కొంతమంది వారి యొక్క అనుచర గణం దగ్గర, వారి శ్రేయభిలాషుల దగ్గర కంచన రామకృష్ణ గారు అంటున్నారనేది మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో మరి ఈ విధంగా సీనియర్లందరూ కూడా వైఎస్ఆర్సీపీని వీడి పార్టీ వీడి పక్క పార్టీ వైపు చూడటం వల్ల ఏలూరులో వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం ఏం ఆలోచన చేస్తుంది, ఏం చేస్తున్నారు? మరి ఇలాంటి పక్క చూపులు చూసే నాయకులకి వైఎస్ఆర్సీపీ పార్టీ చెక్కు పెడుతుందా, లేదు అనుకుంటే ఎవరికి వారు ఏమైనా తీరులాగా ఉండే పరిస్థితి కనిపిస్తుందా? ఇంకా రానున్న రోజుల్లో ఇంకా చాలామంది వైఎస్ఆర్సీపీని వేయటానికి ప్రముఖులు సిద్ధంగా ఉన్నారని మనకున్న సమాచారం. ఈ నేపథ్యంలో ఏలూరు వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతుంది అనేది పెద్ద హాట్ టాపిక్గా మారింది.
GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.